హలో గైస్, ఇగో బియ్యపిండి, మినపప్పు పోసిన, కారం అయితే వేసిన. ఇగో ఇది జీలకర్ర, ఉప్పు, ఇవన్నీ మంచిగా మిక్సింగ్ అయిందాక కలుపుకోవాలి. నేను ఒక్క చేయితో కెమెరా తీసుకుంటూ ఒక చేయితో పిండి కలుపుతా. నా దగ్గర ఎవరు ఉండరు ఎప్పుడైనా. మా ఛానల్ నచ్చినట్టుంటే లైక్ షేర్ చేయండి. మొత్తం పిండి అయితే కలుపుకున్నాను చూడండి, జిగుటు జిగుటు వస్తుంది. మొత్తం పిండి అయితే కంప్లీట్గా కలుపుకున్నాను. నూనె అయితే కాగింది. వీడియో తీస్తే ఎవరు ఉండరు కనుక నా కాడ ఇక ఆల్రెడీ ఒత్తి పెట్టిన. ఇలా చేసుకోవడమే. నాకు ఒక్కదాన్నే వీడియో తీసుకుంటూ చేస్తాను. నా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. ఇక ఇది రెండోసారి అయితే వేసిన. ఇక సేబిల్లలు అయితే అయినాయి. మా దగ్గర మురుకులు అంటారు, సేబిల్లలు అంటారు, మరి మీ దగ్గర ఏమంటారు చూడండి. కంప్లీట్గా అయితే ఎర్రగా అయినాయి. తీసుకుంటున్నాను. ఇగో ఇది పిండి, ఇదైతే ఇప్పుడు ఒత్తుకోవడమే. హాయ్ హలో గైస్, నేనైతే ఒక కేజీ అయితే పిండి పట్టించుకొచ్చిన. ఇక పిండి నేనైతే ఇప్పుడైతే మురుకులు చేస్తున్నాను. మా దగ్గర మురుకులు అంటారు, చేబిల్లలు అంటారు, మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. జై జవాన్ జై కిసాన్. మీరైతే బిడ్డ, నేను ఎంతసేపు చేసినా ఒక్క చేతితో కెమెరా తీసుకుంటూ చేయాలి. నా దగ్గర అయితే ఎవరు ఉండరు వీడియో తీయడానికి. నేనైతే ఇప్పుడైతే మురుకులు చేస్తున్నాను. ఇప్పుడైతే ఎర్రగా అయినాయి, తీస్తున్నాను చూడండి. ఎర్రగా అయితే అయినాయి. ఇంకా తీసి డైరెక్ట్ ఇంకో దా తర్వాత తెచ్చుకుంటే చెల్లి గిన్నెని వేస్తున్నాను. ఇదిగో నాలుగైతే పెట్టుకున్నాను. నేను డైరెక్ట్ కడాయిలకి వెళ్ళి తీసిన, ఆయిల్ అయితే ఏం లేదు చూడండి. జల్లి ఇలాంటి జ డబ్బాలేం చూడు. కొంతమంది పల్లి నూనె వాడడం వల్ల బాగా పొంగుతుంది నూనె అంతా పైకి. నేను సన్ఫ్లవర్ వాడతాను, అందుకే సన్ఫ్లవర్ వాడడం వల్ల నూనె అయితే బయటికి పొంగదు.
అయితే కడాయిలోకి వెళ్ళి తీసిన. నేను ఒక కేజీ మురుకులు చేశాను. ఇట్లా చించితేనే పరపర అంటే చూడండి. ఈరోజే చేశాను. టేస్ట్ మాత్రం బాగున్నాయి. మీకు నచ్చితే ఇలా చేసుకోండి. ఒక కేజీ పిండితోనైతే నేను ఈరోజు అయితే మురుకులు చేశాను. ఒక్క చేతితోనే చుంచితే చినిగిపోతున్నాం. టేస్ట్ అయితే బాగుంది. మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. నేను కెమెరా తీసుకోవాలి, నా దగ్గర ఎవరు ఉండరు. నేను ఒక్క చేతితో తీసుకొని చేసుకోవాలి ఏ వీడియోలు చేసినా. నా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. తిని చూస్తున్నాను టేస్ట్ ఎలా ఉందో. సూపర్ టేస్ట్ ఉంది. సౌండ్ కూడా మీకు వినపడుతుంది. బొంగు మంచిగా వచ్చినాయి మధ్యలో. సూపర్ టేస్ట్ అయితే అవుతుంది. మన ఫుల్ వీడియో పెడుతున్నా చూడండి. మా దగ్గర చేబిల్లలు అంటారు, మురుకులు అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి.